Hi friends, welcome back to our channel Konda Renuka triple five. మళ్ళీ ఒక సరికొత్త రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఏమీ లేదండి, evening tea time snack recipe అండి. ఇది గోధుమ పిండితో మంచి healthy recipe అండి. చిన్నపిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఈవెన్గా స్నాక్ రెసిపీ అనేది ఈజీగా చేసేసి అయితే పెట్టేయచ్చు. మరి ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అలాగే ముందుగా ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలో two to three tablespoon చొప్పున ఆనియన్, మిర్చి, అలాగే కొత్తిమీర అనేది సన్నగా తరుక్కుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. వీటన్నిటిని దీంట్లో యాడ్ చేస్తున్నాను. అలాగే దాంట్లోనే రుచికి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. అరుగుదల కోసం కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకునేటప్పుడు ఆనియన్లో ఉన్నటువంటి వాటర్ అనేది బయటకు రిలీజ్ అయ్యి పిండి అనేది కొంచెం తడితడిగా అయితే అవుతుందండి. ఇలా తడి అయిన పిండిలోని కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా మిశ్రమంలాగా కలుపుకోవాలండి. అలానే మరీ చపాతీ పిండిలాగా కలుపుకోకూడదు, కొంచెం లిక్విడ్ డఫ్ లాగా కలుపుకోవాలి. దానికోసమని ఇక్కడ నేను బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తూ ఇక్కడ పిండి అనేది బాగా కలుపుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకోవాలి. మరీ ఎక్కువగా పోసుకుంటే పిండి అనేది జారుడుగా అయిపోతుందండి. మనం వేసేటప్పుడు రెసిపీ అనేది సరిగ్గా రాదు. కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల పిండిలో ఉండలు కానీ ముద్దలు కానీ ఏమీ లేకుండా సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే వస్తుందండి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి ఇలా రావాలండి. ఇలా వస్తే కనుక మనం స్పూన్తో ఆయిల్లో వేసినప్పుడు పిండి అనేది బాగా పొంగుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టండి. ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి పిండి అనేది వచ్చిన తర్వాత దాంట్లోనే కొంచెం తిన్ సోడా అనేది యాడ్ చేస్తున్నాను, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు. మనం ఈ రెసిపీ అనేది వేసేటప్పుడు కొంచెం ఉబ్బుతుందండి, దానికోసమని ఇక్కడ తిన్ సోడా అనేది యూజ్ చేశాను. అది వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుని పిండి అయితే మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మూత ఒకసారి తీసి ఒక రెండు నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల పిండి అనేది కొంచెం గట్టిపడుతుందండి. ఇలా గట్టిపడిన దాన్ని ఒకసారి పక్కనైతే పెట్టేసి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అనేది పెట్టుకున్నాను. దాంట్లోనే ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ మనం ఇలాగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే కనుక మనకి కరెక్ట్గా రెసిపీ అనేది ఉబ్బుతుంది. అంతేకాదండి, రెసిపీ అనేది కొంచెం షేప్లెస్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం స్పూన్తో వేస్తున్నాం కాబట్టి, గోధుమ పిండి కాబట్టి అంచులు అనేది కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా అయితే వస్తుందండి. దానికోసమని ఇలా స్పూన్తో అయితే వేసాను. మీరు కావాలంటే హ్యాండ్తో కానీ లేదా వేరే ఏదైనా యూజ్ చేసి కానీ వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకుండా తర్వాత ఒక నిమిషం వరకు ఒకవైపు బాగా రోస్ట్ అయింది కదా, రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా ఆయిల్ నుంచి సపరేట్ చేసి ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఈ రెసిపీ అనేది చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉంటుంది. లోపల కూడా చాలా బాగా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుందండి. మనకి అంచులు అనేది క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గోధుమ పిండి కాబట్టి చాలా అంటే చాలా హెల్తీ అండి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే స్నాక్స్ కోసం ఈజీగా ఐదు నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.